రేపు అనగా రెండవ తేదీ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు మన రాష్ట్రానికి రాబోతున్నారు. పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి గారు రావడానికి ఒక ఐదు లక్షల మంది ఆంధ్రులతో స్వాగతం పలుకుతూ రేపు ఆంధ్ర రాష్ట్రానికి రాష్ట్ర రాజధాని మరియు ఎక్కడ ప్రపంచంలో లేని విధంగా రాజధాని నిర్మాణం కోసం ప్రధానమంత్రి గారు పిలిచి రేపు ప్రారంభోత్సవం పెడుతున్నారు. ఈ సందర్భంన ఒక మండలానికి పట్టణానికి ఒక్కొక్క బస్సు ఇక్కడ నుంచి అంత దూరం వెళ్ళడానికి పూర్తిగా ప్రభుత్వం బాధ్యత తీసుకున్నది. ఆ బస్సులు ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర, మండలానికి సంబంధించిన బస్సు ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర ఉంటుంది, రామసముద్రం ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర ఉంటుంది, నిమ్మనపల్లి ఎంపీడీఓ ఆఫీస్ దగ్గర ఉంటుంది, మదనపల్లి మున్సిపల్ ఆఫీస్ దగ్గర ఉంటుంది. ఈ విధంగా ఈ బస్సులు బయలుదేరుతాయి. దయచేసి వెళ్లాల్సిన వాళ్ళ నాయకులందరూ కార్యకర్తలు ఆ బస్సు వినియోగించుకొని ఐదు గంటలకు ముఖ్యమంత్రి పెద్దలు చంద్రబాబు నాయుడు గారి ఆహ్వానం మేరకు మనమందరం వెళ్ళి ఆ ప్రోగ్రాం జయప్రదం చేయాలని కోరుతున్నాం.